హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను sweetrecipe అయితే వస్తానండి. అదే గులాబ్ జామున్ అండి. గులాబ్ జామున్ ఇంతకు ముందే పోస్ట్ చేశారు కదా, మరలా ఏంటనుకుంటున్నారా? లేదండి, ఇది మనం ఇన్స్టెంట్గా తెచ్చుకునే పౌడర్లతో కాకుండా, అంటే మనకి షాపుల్లో దొరికే పౌడర్లో కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఇంకా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే హెల్తీ కూడా అండి. ఎందుకంటే ఇది గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. అలాగే సేమ్ కప్ తోటి మిల్క్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇంకా రెండు కూడా సేమ్ క్వాంటిటీనండి. అలాగే కొంచెం అయితే మనం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఇంకా పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి. అలాగే దీనిని కూడా మనం స్టోరేజ్ చేసుకోవచ్చండి. ఇంకా గాలి తగలకుండా ఒక బాక్స్లో వేసుకుని అయితే మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇలా స్టోరేజ్ చేసుకున్న దాన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే గులాబ్ జామున్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంక మనకి ఇంట్లో పౌడర్ లేదు కదా తర్వాత చేసుకుందామని ఆలోచించిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే మనం ఇంకా రెడీగా అయితే చేసి పెట్టేచ్చు ఇంట్లో వాళ్ళకి. ఇంక ఇలా రెడీ అయింది పక్కన పెట్టుకోండి. ఈ లోపైతే నేను షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దీనికైతే సేమ్ మనం ఏ బౌల్ తీసుకున్నామో అదే బౌల్తో టూ కప్స్ అయితే నేను షుగర్ తీసుకున్నాను. అలాగే టూ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపండి. ఇందులో నేను ఒక రెండు ఇలాచి అయితే వేస్తాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. నేను ఒక రెండు ఇలాచి అయితే పైన తొక్క తీసేసి తొక్కతో సహా వేసేసుకున్నానండి. ఇంకా మనకి షుగర్ సిరప్పే కదా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి అయితే మీరు షుగర్ సిరప్ని కలిపేయండి. అలాగే ఈ షుగర్ సిరప్లో అయితే కొంచెం అయితే కుంకుమ పువ్వు అయితే వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, పూర్తిగానే మీకు కావాలంటే వేసుకోండి, ఉంటే వేయండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇంక నేనైతే కొద్దిగా అయితే కుంకుమ పువ్వు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మరొకసారి కలిపేసి ఇంకా దీన్ని అయితే లైట్గా ఇంకా కొంచెం పాకం అయితే మరీ ఎక్కువ కాదండి, మనకి లైట్గా వస్తే సరిపోతుంది. ఇంకా మనం ఈ లోపు అయితే పిండిని అయితే కలిపేసుకుందామా. ఇందులో నేను ఒక టీ కప్పు పాలు అయితే తీసుకోండి. ఇది పూర్తిగా కాచి చల్లార్చిన పాలండి. మనకి రూమ్ టెంపరేచర్లో అయితే ఉండాలి, మరీ హాట్గా ఉండకూడదు, మరీ కూల్గా కాకుండా ఉంచండి. ఇంకా ఇలా కొంచెం పాలు వేసి పిండిని అయితే కలుపుకున్నాను. మరలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నాను. ఒకేసారి వేసేస్తే మనకి పిండి అన్నది మరీ పల్చగా అయితే అయిపోతుంది, చూసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఈ లోపు అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను.
ఇలా ఆయిల్ పెట్టేసుకుని కొంచెం మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే మంటను పెట్టుకోండి కొంచెం. ఇంక ఈ లోపు షుగర్ సిరప్ కూడా మనకి రెడీ అవుతుంది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార కరిగే వరకు ఒకసారి కలిపేసుకుంటే మనకి ఇంక సిరప్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇంకా మనకి కొంచెం చేతి వేళ్ళ మధ్యలో పెట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, మరీ పాకం అయితే రాకూడదు. ఎందుకంటే పాకం మరీ ఎక్కువ వచ్చినా సరే మనకి గులాబ్ జామ్ అన్నది ఇంకా లోపలికైతే పీల్చుకోదండి. చూసారుగా, మనకి ఇంకా షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకున్న కడాయిని అయితే ఈ స్టవ్ మీద మార్చేసుకుని ఇంక ఈ లోపు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఈ లోపు అయితే మనము పిండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకుని చూసుకుంటే కొంచెం గట్టిగానే అవుతుందండి. చూసారుగా ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు మరలా పాలు ఒక స్పూను అలా మధ్య మధ్యలో వేసుకుంటూ మరలా ఒకసారి కలపాలి. నేను మిగతా వాటిని అలాగా ఒక టూ స్పూన్స్ వేసి ఒకసారి కలిపాను. అలా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మీరు కలుపుకొని పిండి ముద్దనైతే మనకి ఎలాగంటే సాఫ్ట్గా ఉండాలి, కొంచెం మరీ పలుచు కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకుని కలుపుకోండి. ఇలా మరలా పాలు వేసుకుంటూ నేను మొత్తం పిండిని అయితే ఇంకా సాఫ్ట్లా సాఫ్ట్గా అయితే కలిపేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కూడా మరలా వేసుకున్నాను. ఈ గులాబ్ జామున్ అయితే చాలా ఈజీ అండి, పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చండి. ఎందుకంటే మనకి ఇన్స్టెంట్గా పౌడర్ అయితే తెచ్చుకుని చేసేంత పని ఉండదండి. మనమే పౌడర్ రెడీ చేసుకుని ఇంకా మనం స్టోరేజ్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇంక ఇలాగ పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి అయితే ఒక్కసారి అప్లై చేసుకుని చేతులకి, తర్వాత చిన్న ముద్దను తీసుకుని మనం రెండు చేతుల మధ్యలో పెట్టుకుని మొత్తం ఇలాగ మనం ఒకసారి మిక్స్ చేయాలండి గట్టిగా. ఇలా చేయటం వల్ల మనకి ఇక్కడ పగుళ్ళు అనేవి రావండి, క్రాక్స్ రాకుండా ఉంటుంది. కొంచెం ముందుగా అయితే గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఇంకా ఇలాగ సిలిండర్ ఆకారంలో అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడు గులాబ్ జామున్ రౌండ్గానే చేసుకుంటాం. ఇంకా ఇలాగ సిలిండర్ ఆకారంలో అయితే చేసేసుకున్నాను. అలాగే సేమ్ అన్నీ కూడా ఇలాగేనండి. ముందు అయితే మనం గట్టిగా అయితే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి రౌండ్గా తిప్పి తర్వాత మనకు నచ్చిన విధంగా అయితే ఇంకా బాల్స్లా చేసుకోవచ్చు. పైన అయితే క్రాక్స్ రాకుండా అయితే చూసుకోండి. మనకి పిండి అయితే సాఫ్ట్గా ఉంటే ఇంక మన క్రాక్స్ అయితే రావు. ఇలా నేను మొత్తం అన్నింటిని కూడా ఇంకా రెడీ చేసేసుకున్నాను. ఈ లోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది కదా.
ఇలాగే మొత్తం నేను రెడీ చేసుకున్నాను. ముందుగా అయితే కొన్ని రెడీ చేసుకున్నానండి. ముందు కొన్ని వేసి ఆయిల్లో వేయించుదామని. చూసారుగా, ఇలాగ అయిన తర్వాత ఈ లోపు మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి. మంటనైతే పూర్తిగా హై ఫ్లేమ్లో ఉంచి అప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనకు మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే వేగాలండి ఇవి. ఎందుకంటే లోపల వరకు వేగాలంటే మనకి ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మటన్ అయితే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం టైం పడుతుందండి, ఇలాగా వేయించుకోవాలి. కలర్ మారిపోయింది కదని వెంటనే అయితే తీసేయద్దు, కొంచెం బాగా వేగే వరకు అయితే ఉంచుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంకా షుగర్ సిరప్ కూడా కొంచెం లైట్గా వేడి ఉన్నప్పుడే వేసేసుకోండి. ఇవి చూసారా, ముందు వేయించినవి అయితే వేసేసుకున్నాను. అలాగే ఇంకా మిగతావి కూడా ఇలాగే వేయించేసుకున్నాను. ఇంకా ఇవి కూడా వేయించేసుకొని ఇంకా షుగర్ సిరప్లు అయితే వేసేసుకున్నాను. చూసారుగా, ఒక్కటైతే నేను రౌండ్గా చేశాను. ఇలానే షుగర్ సిరప్లో వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసి ఒక వన్ అవర్ అయితే వదిలేయండి. ఇందులోనే మీరు కావాలనుకుంటే బాదం కానీ అలాగే జీడిపప్పు కానీ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు.
ఇక నేనైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయలేదండి. ఇలా సిరప్లో వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారుగా, చాలా సింపుల్గా చేసుకునే sweetrecipe, అలాగే చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనకి ఇందులో గోధుమ పిండి, మిల్క్ పౌడర్ కదా వాడాము, పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇంకా మీరు షుగర్ సిరప్ బదులుగా అయితే బెల్లం కూడా వాడుకోవచ్చు. ఇంకా దీన్నే నేను ఒక పీస్ తీసి మీకు చూపిస్తాను ఎంత జ్యూసీగా ఉందో అలాగే సాఫ్ట్గా ఉన్నదన్నది. చూసారుగా, మనం ఇలా కట్ చేయగానే మనకి లోపల సాఫ్ట్ అలాగే జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. ఇంకా ఎందుకంటే ఆలస్యం, ఒక్కసారి అయితే మీరు ఇంట్లోనే ఇలాగా గులాబ్ జామున్ అయితే రెడీ చేసుకోండి. మనకి పౌడర్ లేకపోయినా సరే ఇంట్లో వాటితోటే రెడీ చేసుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోతో మరలా కలుద్దాం. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you.